చల్లాయపాలెం గ్రామంలో విలేజ్ హెల్త్ క్లినిక్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన అధికారులు, ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం, బీజేపీ, JANASENA నాయకులకి మరియు కార్యకర్తలకి ముందుగా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. చల్లాయపాలెం గ్రామ ప్రజలకు కూడా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. చల్లాయపాలెం గ్రామంలో హెల్త్ విలేజ్ హెల్త్ క్లినిక్ ప్రారంభోత్సవంలో పాల్గొనడం ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదట విలేజ్ హెల్త్ క్లినిక్ చల్లాయపాలెంలోనే ప్రారం-, ప్రారంభించడం జరిగింది. ఇంతవరకు ఎక్కడ చేయలేదు. ప్రతి గ్రామానికి ఉచిత ఆరోగ్య సేవలు అందాలన్న ఉదృ-, సదుద్దేశంతో చల్లాయపాలెం గ్రామంలో ఈ వెలే-, విలేజ్ హెల్త్ క్లినిక్ ప్రారంభించడం జరిగింది. నేను ఇప్పుడే ఇక్కడ లోపలికి వెళ్ళి ఓపెన్ చేసి చూశాను. నాకు చాలా సంతోషం అనిపించింది ఏంటంటే, ఇక్కడ హెల్త్ క్లినిక్ ఓపెన్ చేయడమే కాకుండా పక్కనే డాక్టర్ గారు ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబిలిటీలో ఉండడానికి ఒక సింగిల్ బెడ్రూమ్ రెసిడెన్షియల్ ఫెసిలిటీ ఇచ్చారు డాక్టర్ గారికి. ఇది యాక్చువల్గా ప్రతి దగ్గర కూడా ఏ విలేజ్ హెల్త్ క్లినిక్లో కూడా ఇది చాలా మంచి ఇన్స్-, సందేశం వెళ్తుంది. ఎందుకంటే విలేజ్ హెల్త్ క్లినిక్లు మనం ఓపెన్ చేస్తున్నాం, చాలా దగ్గరలో చూసాం, ఆల్రెడీ ఉన్నాయి. కానీ దాంట్లో నాకు చాలా దగ్గరలో కంప్లైంట్ కూడా వచ్చింది, ఎప్పుడు డాక్టర్లు అందుబాటులో ఉండరు అని చెప్పి. బట్ ఈ ఊర్లో అయితే వీళ్ళందరూ చెప్పడం, ఇక్కడ సిస్టర్స్ కానీ డాక్టర్స్ కానీ చాలా బాగా రెస్పాండ్ అవుతారని, ఎప్పుడూ అందుబాటులో ఉంటారని, చాలా మంచి సేవలు అందిస్తారని ప్రజలకి చెప్పారు. నిజంగా వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడున్న డాక్టర్స్, సిస్టర్స్ అందరూ కూడా ఎప్పుడు ప్రజలకి ఇలాగే మీరు సేవలు అందించాలని, మీరు సేవలు అందించే మార్గంలో మీకు ఏదైనా అవసరమైతే మీరు ఎవరైనా కానీ ఎప్పుడైనా కానీ నన్ను కన్సల్ట్ చేయొచ్చని, దానికి మీకు సహాయం చేయడానికి నేను ముందుంటానని మీకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ సీనియర్ డాక్టర్ల బృందం చల్లాయపాలెం గ్రామానికి వచ్చి నెలలో రెండు సార్లు హ-, నూట నాలుగు మొబైల్ మెడికల్ ద్వారా సర్వీస్ వైద్య సేవలు అందిస్తారు. ఈ హెల్త్ క్లినిక్ పద-, పద్నాలుగు రకాల హెల్త్ చెకప్స్ చేసేందుకు వీలుగా ల్యాబ్ కూడా ఉంది ఇక్కడ. అదేవిధంగా వివిధ రకాల వ్యాధులకు సంబంధించి నూట ఐదు రకాల మెడిసిన్స్ కూడా అందుబాటులో ఉంటాయి. గర్భిణీ స్త్రీలు, బాలింతలు నిరంతర వైద్య సేవలు అంది-, వా-, అందించడం వల్ల వాళ్ళకి చాలా గ్రామస్తులకి మంచి జరుగుతుంది. ఇక్కడ నిరంతరం మీకు ఆ సేవలు అందించడం కూడా జరుగుతుంది. చంటి బిడ్డలకు వ్యాక్సినేషన్తో పాటు షుగర్, బీపీ, థైరాయిడ్, టీబీ తదితర దీర్ఘకాలిక వ్యాధులున్న పేషెంట్లకు అన్ని రకాల మెడిసిన్స్ ఉచితంగా కూడా ఈ హెల్త్ క్లినిక్లో ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఈ చల్లాయపాలెం వాసులు ఈ విలేజ్ హెల్త్ క్లినిక్ అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎన్నికల్లో చేసిన ప్రతి హామీని ఒకటొకటిగా తీర్చుకుంటూ ముందుకెళ్తున్నాము. అదేవిధంగా చల్లాయపాలెంలో ఎటువంటి సమస్యలున్నా నేను మీ ముందుంటానని, నన్ను ఇంత అఖండ మెజారిటీతో గెలిపించిన చల్లాయపాలెం ప్రజలకి, గ్రామస్తులకి, నా సోదర సోదరీమణులకి అందరికీ కూడా మరోసారి నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా నేను ఇంకోటి కూడా చెప్పాలనుకుంటున్నాను. యాక్చువల్గా మనము టెంటేటివ్గా డేట్ ఫిక్స్ చేస్తున్నాము. రెండో తేదీ గ్రామ సచివాలయ సిబ్బంది కానీ ఏఎన్ఎంలతో వాళ్ళందరితో కూడా డిఎంహెచ్ఓ గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను సార్. యాక్చువల్లీ మనము నాలుగో తేదీ నుంచి కోవూరు నియోజకవర్గంలో ఉచిత screen cancer test mobile vehicle ద్వారా ప్రతి గ్రామంలో చేయబోతున్నాం. అంటే ఒక నాలుగైదు గ్రామాలు, ఆ, అంటే కొంచెం మరీ చిన్న గ్రామాలు అనుకోండి, వాళ్ళందరినీ ఒక దగ్గరికి చేర్చి అబౌట్ థర్టీ ఫైవ్ ఉన్న వాళ్ళందరూ అందులో ఆ వచ్చే వెహికల్ మనమే టీటీడీకి తిరుపతి జిల్లాకి డొనేట్ చేయడం జరిగింది. నేను రిక్వెస్ట్ మీద విపిఆర్ ఫౌండేషన్ మీద తిరుపతి జిల్లాలో స్విమ్స్కి డొనేట్ చేయడం జరిగింది. అది రిక్వెస్ట్ మీద కోవూరు కాన్స్టిట్యున్సీకి నెల రోజుల పాటు తెప్పిస్తున్నాను. ప్రతి మండలంలో ఎక్కడ వాళ్ళకి వీలవుతుందో అక్కడ తప్పకుండా, అంటే దగ్గర దగ్గరలో మీకేం దూరం ఉండదు, ఎటు చూసినా పది నిమిషాలు ఇరవై నిమిషాలు అక్కడికి చేరుకోవచ్చు. సో ముప్పై ఐదు సంవత్సరాలు పైబడిన మహిళలు మెమోగ్రామ్, అదేవిధంగా యూట్రస్ క్యాన్సర్, అదేవిధంగా ఓరల్ క్యాన్సర్, దానికి పురుషులు కూడా వెళ్ళి చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మీకేమి భయం ఉండదమ్మా. నేను ఎందుకు చెప్ ఎందుకు ఇది చేస్తున్నానంటే, నేను ప్రచారానికి పోయినప్పుడు చాలా మంది అడ్వాన్స్ స్టేజ్లో ఉన్న క్యాన్సర్, క్యాన్సర్ పేషెంట్స్ని చూడటం జరిగింది. ఇప్పుడు మన ఈ ప్రాథమిక వైద్యం వచ్చిన తర్వాత ఈ మన ఎంత మనం ఎంత తొందరగా కనుక్కుంటే క్యాన్సర్ అంత తొందరగా క్యూర్ అవుతుంది. సో అది మనకి తెలియకుండా మనలోనే ఉండి ఎటువంటి సిమ్టమ్స్ లేకుండా ఎప్పుడో మనము దాన్ని తెలుసుకుంటే అది అడ్వాన్స్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. అందువల్ల మీకు దానివల్ల ఏం భయం ఉండదు. జస్ట్ టెస్ట్లు చేస్తారు, మీకు సరైన అవగాహన దాని గురించి చెప్తారు. ఎలా ఉంటే మీకు బాగుంటుందో, ఎలా ఉంటే క్యాన్సర్స్ అలాంటివి రావో అవన్నీ చెప్తారు, ప్లస్ టెస్ట్ చేస్తారు. అంతేగాని దానివల్ల మీరు భయపడాల్సిన పని లేదు, మనకేదో ఉంటది అని చెప్పి మాత్రం అనుకోబాకండి. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఇది నేను విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మీకోసం నా కోవూరు ప్రజలు అందరూ బాగుండాలి అని చెప్పి ఒక మెడికల్ క్యాంప్ లాగా దీన్ని తీసుకోబోతున్నాను. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ నాయకులు కూడా ఏ ఊర్లో ఏ పంచాయతీలో నాయకులు ఉన్నారో వాళ్ళు వాళ్ళకి అవగాహన చేసి వాళ్ళ ఊర్ల దగ్గరకు వచ్చినప్పుడు ఇనిషియేట్ చేసి ఇంట్రెస్ట్ తీసుకొని వాళ్ళని ఆ వాన్ దగ్గరికి తీసుకోపోయి, ఆ వాన్ వచ్చి ఒక దగ్గర ఉంటుంది, మీరు అక్కడ పోయి తీసుకోవచ్చు. అది రోజుకి వంద మందికి చేస్తుంది. సో కోవూరు నియోజకవర్గం అం- అంతా చేపించిన తర్వాత ఇక్కడి నుంచి వెళ్తది. కాబట్టి అందరూ దాంట్లో పాల్గొనాలని, ముఖ్యంగా నాయకులకు కూడా ఎస్టీ ఎస్టీ కాలనీల్లో హామ్లెట్స్ లో అవగాహన లేని వాళ్ళకి కొంచెం చెప్పి వాళ్ళని తీసుకొచ్చి దాన్ని ఆ టెస్ట్ చేయించుకునేటట్టు చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఫోర్త్ నుంచి ఈ కార్యక్రమం కోవూరు నియోజకవర్గంలో స్టార్ట్ అవుతుంది. మళ్ళీ నేను సెప్టెంబర్ రెండో తేదీ ఆ, ఒక మీటింగ్ పెట్టున్నాం సార్, ఏఎన్ఎం వాళ్ళతో వాళ్ళందరితో అవగాహన కల్పించాలి ప్రజలకు అని చెప్పి. సో అప్పుడు మీకు నేను ఏ ప్లేస్ నుంచి ఫస్ట్ స్టార్ట్ అవుతుందో మళ్ళీ రెండో తేదీ ఒకసారి మీ అందరితో పత్రికాముఖంగా అందరికీ తెలియ.